హాయ్ అందరికీ. ఈరోజు మేమైతే పాంబండ రామలింగేశ్వర ఆలయంకి వచ్చాము. ఈ ఆలయం వికారాబాద్ జిల్లాలో ఉంది. వికారాబాద్ జిల్లా kulkacherla మండల కేంద్రానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గుడి విశేషం ఏంటంటే ఇది ఒక రాయిపై వెలిసింది. ఈ క్షేత్రంలో శివలింగాన్ని సాక్షాత్తు రాముడే ప్రతిష్ఠించిందని పురాణాలు చెప్తాయి. రావణాసురుడిని సంహరించిన తర్వాత ఆ పాపం పోవడానికి దేశంలో చాలా చోట్ల శివలింగాలు రాముడు ప్రతిష్ఠించాడు. అందులో ఇదొకటి. ఇది గుండం. ఇది గుట్ట పైన రాయి మధ్యలో ఈ గుండం ఉంటుంది. ఈ గుండాన్ని రాముడే బాణం వేసి గుండాన్ని నిర్మించిందని చెప్తుంటారు. ఈ గుండంలో నీరు ఎప్పటికీ అలాగే ఉంటాయి. ఇది ఎండాకాలం అయినా కూడా ఇక్కడ వాటర్ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్నానం చేయడం లేదా కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళడం జరుగుతుంది. ఇది గుండం పక్కనే ఆంజనేయుల గుడి. ఆంజనేయులకు మేము దర్శించుకుంటున్నాం. గుండం ఆ జాలి కంటే ముందు చాలా లోతుగా ఉంటుంది. అందుకే బారికేడ్లు ఏర్పాటు చేసి ప్రమాదాలు నివారించడానికి ఆలయ నిర్వాహకులు ఏర్పాట్లు చేసారు. ఇక్కడ కొబ్బరికాయల విక్రయ కేంద్రం. ఇక్కడ కొబ్బరికాయలు తీసుకొని గుడికి అయితే వెళ్తున్నాం.
ఇక్కడ సిద్ధిరామప్ప అనే ఒక వ్యక్తి జీవసమాధి గావించబడ్డ ప్రదేశం. ఇక్కడ గుడి, పాంబండ రామలింగేశ్వర ఆలయం. మేము జాతర అయిపోయే టైంలో వచ్చాము. ఇది ఉగాది కంటే ముందే ఉంటుంది. మాకు వీలు కాక ఉగాది అయిపోయిన నెక్స్ట్ డే వెళ్ళాము. కావున ఇక్కడ కొంచెం రద్దీ తక్కువగా ఉంది. ఉగాది సమయంలో అంతకంటే ముందు అయితే ఇక్కడ చాలా రద్దీగా ఉండేది. భక్తులు వాళ్ళ మొక్కులు తీర్చుకుంటున్నారు. అక్కడ నవగ్రహాలు ఉన్నాయి. ఇప్పుడు గుళ్ళోకి అయితే ప్రవేశిస్తున్నాం. ఈ గుడికి మేము కొన్ని సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు ఈ ముందుది ఉండేది కాదు. ఇవి కొన్ని సంవత్సరాల క్రితం నిర్మించారు. ఇక్కడ ద్వారం చాలా చిన్నగా ఉంటుంది. ఎంత పెద్దవాళ్ళైనా వంగి వెళ్ళాల్సిందే.
ఎందుకని?
పెద్ద గుండు కింద ఉంటుంది కనుక అలా ఉంది. మనం దర్శించుకోవచ్చు లింగ రూపంలో ఉన్న ఆ పరమశివుడు. ఇది లింగాన్ని ఇక్కడ నంది లింగాన్ని సాక్షాత్ రాముడే ప్రతిష్ఠించినందుకు రామలింగేశ్వరాలయం అని పిలుస్తుంటారు. ఇక్కడ వేద పండితులు పూజలు చేస్తున్నారు. వచ్చిన భక్తులకు అర్చన లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మేమైతే దేవునికి కొబ్బరికాయ తీసుకొని వచ్చాము. అది కొట్టడానికి బయటికి వెళ్తున్నాం. అక్కడ భక్తులు కొట్టిన కొబ్బరికాయలు ఎండబెడుతున్నారు. ఈ ఎండబెట్టిన వాటిని కుడకలుగా మార్చి విక్రయిస్తారు.
కొబ్బరికాయలు ఎండ వస్తారు. కొడుక
వీటిని టెండర్లో ఎవరో దక్కించుకున్నారంట. అక్కడ కనిపించేది ఇంకొక కొండ. ఈ రెండు కొండలు ఒకప్పుడు ఒకటిగానే ఉండేదని చెప్తుంటారు.
కుడకలు చేస్తారు.
వీటి మధ్య నుంచి పాము వెళ్ళినందుకే రెండు కొండలుగా ఏర్పడ్డాయని చెప్తుంటారు. అందుకే పాంబండ అని అంటారు.
కొబ్బరికాయ కొడతారా?
కొబ్బరికాయలు అయితే కొట్టడానికి వెళ్తున్నాం. ఇక్కడ అగరబత్తీలు ముట్టియడానికి చూస్తున్నాం. ఇక్కడికి వచ్చిన భక్తులు చాలామంది కుంకుమ ప్యాకెట్లు అయితే ఎలా అంటే అలా పడేశారు. అగరబత్తీలు ముట్టిస్తున్నాం.
కొబ్బరికాయ
కొబ్బరికాయ కొడుతున్నాం.
వాటర్
మా పిల్లలు మేము తీర్థం తీసుకుంటున్నాం.
వేస్ట్గా పడేస్తున్నారు మొత్తం.
గుడి వెనకాల అమ్మవారి ఆలయం ఉంది. అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటున్నాం. ఇక్కడ ఇంకో లింగ రూపం గణేశుడు, లోపల అమ్మవారి విగ్రహం. అమ్మవారికి మొక్కుకుంటున్నాం. తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తూ అక్కడి నుంచి గణేషులకు మొక్కుకుంటున్నాం.
అక్కడ నుంచి బయటికి వచ్చాం. ఇక్కడ గుడికి మరోవైపు రామలక్ష్మణులు విగ్రహం ఉంటుంది. అక్కడికి వెళ్తున్నాం. ఇది రామాలయం. ఇక్కడ రామాలయంలో రాముల వారిని దర్శించుకుంటున్నాం. అక్కడ చూడొచ్చు రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ గారు, ఆంజనేయులు వారి విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించబడి ఉన్నాయి. అక్కడ నుంచి మళ్ళీ గుడి వైపు వచ్చాము. గుడి ముందు కాసేపు ఉండి ఫోటోలు తీసుకున్నాం. ఇక్కడ కొత్తగా కారు కొన్న వాళ్ళు పూజా కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అటు నుంచి బయటికి వచ్చాము. ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ మెట్ల దారి. ఈ మెట్ల దారి ముందు ఉండేది కాదు, బండ కొంచెం చెక్కినట్టు ఉండేది. ఈ మధ్యలోనే ఇట్లా సీసీ వేశారు. ఆ పక్కన మరొక కొండ.
ఈ రెండుగా విడిపోయినందుకే దీన్ని పాంబండ అని అంటారు. మధ్య నుంచి పాము వెళ్ళినందుకే ఇలా అయిందని చెప్తుంటారు. ఇక్కడ కొద్దిసేపు ఉండి చూసాము. అటు నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళాక ఇక్కడ స్వామివారి పాదములు ఉన్నాయి, అక్కడికి వెళ్తున్నాము. అటు నుంచి కొద్దిగా ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ శివరాత్రి ఉగాది కంటే 2 రోజుల ముందు నిప్పులపై భక్తులు నడుస్తారు. అందుకోసం అగ్ని గుండం ఇక్కడ ఉంది. 3 డేస్ బ్యాకే అయిపోయింది కనుక ఓన్లీ బొగ్గు మాత్రమే ఉంది, దాన్ని చూస్తున్నాం. ఒక 3 డేస్ ముందు వచ్చింటే ఇక్కడ ఇది కూడా జరుగుతుండేది అన్నట్టు కార్యక్రమం. అగ్నిగుండంపై భక్తులు నడవడం దానికోసమే ఇలా ఏర్పాటు చేసిండ్రు. ఇక్కడ చూడొచ్చు, ఇది మొత్తం ఒకటే శిల అన్నట్టు. అందుకే ఈ శిల పైన ఆలయాన్ని సందర్శించుకొని ఇక్కడ సైడు భక్తులంతా ఇక్కడ సేద తీరుతారు. ఇటు సైడు వచ్చి కొంతమంది ఇక్కడే వంటలు చేసుకొని తిని ఉండి రాత్రిళ్ళు ఇక్కడే పడుకొని నెక్స్ట్ డే వెళ్తారు. మేము కూడా కొన్ని సంవత్సరాల క్రితం అలాగే చేసేవాళ్ళం.
ఇక్కడ నుంచి ఇక బయలుదేరుతున్నాం. గుట్ట కిందికి అయితే వచ్చాము. ఇక్కడ షాపులు ఉన్నాయి కొన్ని, వాటి చూస్తున్నాము. చూసి ఇక్కడ స్వీటు, కొన్ని ఆట వస్తువులు షాపులు ఉన్నాయి. కొన్ని స్వీట్లు కొన్ని తీసుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరినాము. Thank you for watching friends.
ఈరోజు సోమవారం.